బాధపడుతున్న దుర్గానైతే విజయేంద్ర నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక దుర్గా అయితే విజయేంద్ర చేసిన పనులకి నవ్వుతూ విజయేంద్ర కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక విజయేంద్ర దుర్గా కాళ్ళు నొక్కుతూ అలా చూస్తూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ప్రేమగా ఉండేసరికి అక్కడికి దుర్గా అయితే భోజనం పట్టుకుని తీసుకుని వస్తూ ఉంటుంది. అది చూసి దుర్గా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా అక్క బావ ఎంత అన్యోన్యంగా ఉన్నారో అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అది చూసి దుర్గా వాళ్ళైతే పవిత్ర ఏంటి పవిత్ర అలా చూసుకొని ఉండిపోయావు, లోపలికి రా అంటే సీతారాములు ఎలా ఉంటారో తెలియదు కానీ బాబా మిమ్మల్ని చూస్తే అచ్చం సీతారాముల్లా ఉన్నారు అని అయితే అంటూ ఉంటుంది దుర్గా. పవిత్ర ఆ మాటలకి విజయేంద్ర దుర్గా అయితే ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అవును బావా, ఎవరు ఎలా అన్నా పర్వాలేదు, కానీ మీరు మాత్రం నాకు సీతారాములే, దేవుళ్ళతో సమానం, నాకు అలాంటి బావ అక్క దొరికారు అని చెప్పి పవిత్ర అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అది చూసి దుర్గా విజేంద్ర కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.